ఫ్రెండ్స్, మీరు రోజు ఫోన్ వాడుతున్నారు, కానీ దానితో మీరు ఎప్పుడైనా ఒక్క రూపాయి అయినా సంపాదించారా? మీరు ప్రతిరోజు ఫోన్లో గేమ్స్ ఆడతారు, అలాగే రీల్స్ చూస్తారు, ఇంకా ఎన్నో రకాలుగా యూస్ చేస్తుంటారు. కానీ దాని నుండి మీకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. మీ చేతిలో ఉన్న మీ పవర్ఫుల్ ఫోన్తో మీరు నెలకు 50,000 నుంచి లక్షకు పైగా సంపాదించవచ్చు అని మీలో ఎంతమందికి తెలుసు? మీ లైఫ్ని మార్చే ఒక చిన్న సీక్రెట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనం మన ఫోన్ని కరెక్ట్గా యూస్ చేసి ఆన్లైన్లో ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు. ఆ సీక్రెట్స్ అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఎన్ని రోజులు మీరు ఇంకొకరిపైన ఆధారపడతారు? ఈ వీడియో చూసిన తర్వాత మీరు మీ ఫ్రెండ్స్ దగ్గర చిన్న చిన్న వాటికి డబ్బులు అడగడం ఆపేస్తారు. ఇకపై మీరు వాళ్ళకి అప్పు ఇచ్చే స్టేజ్కి నేను తీసుకువెళ్తాను. దానికోసం మీకు ఒక వెబ్సైట్ గురించి చెప్తాను. దాని పేరే Skill Rich. మీరు ఇప్పటి వరకు ఈ పేరు వినకపోతే మీరు ఇన్ని రోజులు మీ లైఫ్లో చాలా పెద్ద ఆపర్చునిటీని మిస్ చేసుకున్నారన్నమాట. Skill Rich అనేది ఒక government register e learning platform. ఈ Skill Rich మనం 299 రూపీస్ నుంచే మన జర్నీని స్టార్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ మనకు ఏం నేర్పిస్తారు అంటే హై ఇన్కమ్ స్కిల్స్, అంటే ప్రజెంట్ మనకు మార్కెట్లో ఏవైతే డిమాండింగ్ స్కిల్స్ ఉంటాయో అవి ఇక్కడ మనకు నేర్పిస్తారు. అలాగే ఇందులో ఫ్రీలాన్సింగ్, డిజిటల్ మార్కెటింగ్, సేల్స్ లాంటి హై డిమాండ్ ఉన్న స్కిల్స్ కూడా నేర్చుకోవచ్చు. ఈ వెబ్సైట్ లీగల్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి. ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికేట్స్ ఇవి. ఓకే, ఇప్పుడు అసలు ఇందులో వర్క్ ఏంటి, ఎవరెవరు దీనికి ఎలిజిబుల్, అలాగే ఎవరెవరు వర్క్ స్టార్ట్ చేయొచ్చు అండ్ ఏజ్ ఎంత ఉండాలో చెప్తాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి మీ దగ్గర డైలీ 2 to 3 hours time ఉంటే చాలు, మీరు ఈ వర్క్ని ఈజీగా చేయొచ్చు. అలాగే ఎవరి దగ్గర అయితే స్మార్ట్ ఫోన్ ఉంటుందో వాళ్ళు చేయొచ్చు. మీకు 15+ are 16+ age ఉంటే మీరు ఎలిజిబుల్. మీకు వీలుంటే డైలీ 2 to 3 hours work చేయొచ్చు, లేదంటే వీక్లీ ట్వైస్ are thrice work చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. దీనిలో మీరు స్టూడెంట్ అయినా, హౌస్ వైఫ్ అయినా, లేదా ప్రైవేట్ జాబ్ చేస్తున్నా ఎవరైనా సరే ఈ వర్క్ చేయొచ్చు. మీరు ఇందులో వర్క్ చేస్తూ సైడ్కి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. రీసెంట్గానే నేను ఈ Skill Rich అనే ప్లాట్ఫామ్లోకి షిఫ్ట్ అయ్యాను. ఇంతకు ముందు నేను వేరే ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తుండేవాడిని. అక్కడ కూడా నేను 3 నెలల్లో 2,70,000 రూపాయలు అయితే ఎర్న్ చేశాను. ఇదిగోండి నా పేమెంట్ ప్రూఫ్స్. అలాగే నాతో పాటు అక్కడ నా స్టూడెంట్స్ కూడా వర్క్ చేసి వాళ్ళు కూడా మంచి ఎర్నింగ్స్ ఎర్న్ చేశారు. అయితే దానికంటే ఇక్కడ మనకు ఆపర్చునిటీస్ ఇందులో ఎక్కువ ఉన్నాయి అని ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను. ఈ వెబ్సైట్లో మనం ఫ్రీలాన్సింగ్ వర్క్ డైరెక్ట్గా చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. అసలు మనం ఈ వెబ్సైట్లో ఏం వర్క్ చేయాలి అంటే బేసిక్గా మనం ఈ వెబ్సైట్లో ఫ్రీలాన్సింగ్ అండ్ అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. ఫ్రీలాన్సింగ్ అంటే ఏం లేదు, it is a skill based work. ఇక్కడ మనకు 20+ స్కిల్స్ అనేవి ఉన్నాయి. అందులో కొన్ని ఏంటంటే copy writing, content creation, Instagram marketing, video editing, Facebook ads, Google ads, YouTube SEO, Google SEO, digital marketing లాంటి ఎన్నో యూస్ఫుల్ అయ్యే స్కిల్స్ మనకు ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఈ స్కిల్స్ నేర్చుకుని మనం బయటకు వెళ్ళినా కానీ 50K to 80K వరకు ఎర్న్ చేయొచ్చు. ఇప్పటికీ ఈ కోర్సెస్ నేర్చుకుని ఫ్రీలాన్సర్గా నెలకు లక్షల్లో సంపాదిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు మనం ఇందులో పూర్తిగా ఎలాంటి వర్క్స్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చో చెప్తాను. ఇందులో ఒకటి వచ్చేసి ఫ్రీలాన్సింగ్. ఇందులో ఉన్న ఏదైనా స్కిల్ని మనం నేర్చుకుని మళ్ళీ ఇదే వెబ్సైట్లో ఆ స్కిల్ని యూస్ చేసి వర్క్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్. ప్రజెంట్ బయట డిజిటల్ మార్కెటింగ్ ట్రెండ్ నడుస్తుంది. అందువల్ల మీరు ఈ డిజిటల్ మార్కెటింగ్ వర్క్ చేస్తూ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ నుంచి ఈజీగా మనీ ఎర్న్ చేయొచ్చు. తర్వాత అది వచ్చేసి స్టాక్ మార్కెటింగ్ కోర్స్. ఇందులో స్టాక్ మార్కెటింగ్ గురించి నేర్చుకుని మనం ట్రేడింగ్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. అలాగే లాస్ట్ వన్ వచ్చేసి అఫిలియేట్ మార్కెటింగ్. నేను ఈ అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తూ ఇంత మనీ ఎర్న్ చేశాను.
అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఇందులో ఉన్న కోర్సెస్ని ప్రమోట్ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. ఈ Skill Rich అనే వెబ్సైట్లో మనం లాగిన్ అవ్వగానే లాగిన్ అయిన వితిన్ 5 మినిట్స్లో మనకు ఒక అఫిలియేట్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ అఫిలియేట్ లింక్ త్రూ మనం మనకున్న సోషల్ మీడియాలో వీటిని ప్రమోట్ చేసి మనం 80% వరకు కమిషన్ సంపాదించవచ్చు. ఇలా చాలా రకాలుగా మనం మనీని ఎర్న్ చేయొచ్చు. ఇప్పటికీ చాలామంది ఈ కోర్సులని ప్రమోట్ చేసి 80% కమిషన్ సంపాదిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ నెలకు 2 లక్షల నుంచి 5 లక్షల పైనే సంపాదిస్తున్నారు. ఇలా ఇక్కడ మనం మల్టిపుల్ వేస్లలో మనీ ఎర్న్ చేసుకునే ఛాన్స్ ఉంది. అలాగే ఇంకో విషయం చెప్తున్నాను, ఈ కోర్సెస్ మనం నేర్చుకున్న తర్వాత మనకు బేసిక్గా ఇన్స్టాగ్రామ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, అలాగే యూట్యూబ్ ఛానల్ని ఎలా గ్రో చేసుకోవాలి అండ్ ఫేస్బుక్లో డబ్బులు ఎలా సంపాదించాలో అన్నీ తెలుసుకొని మనమే ఒక కంటెంట్ క్రియేటర్గా మారొచ్చు. అలాగే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ అవ్వచ్చు. ఈ కోర్సెస్ని ఉపయోగించి నేను ఇన్స్టాగ్రామ్లో 1,00,000 మందికి పైగా ఫాలోవర్స్ని సాధించాను. అలా ఫాలోవర్స్ రావడం వల్ల ఏదైనా ఒక బ్రాండ్ ప్రమోషన్ చేయడానికి నేను 10,000కి పైగా అమౌంట్ తీసుకుంటున్నాను. అంటే ఈ కోర్సెస్ వల్ల నేను నా సొంతంగా డబ్బులు సంపాదించుకుంటున్నాను. ఇలా మనం ఒకరి కింద పని చేయాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఇలా ఇక్కడ ఇంత మంచి స్కిల్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇందులో మనకు 20 కోర్సెస్ ఉన్నాయి కదా, ఆ 20 కోర్సెస్ని వీళ్ళు 6 ప్యాకేజెస్గా అయితే డివైడ్ చేశారు. సో ఆ ప్యాకేజెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి స్టార్టర్ ప్యాకేజ్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 399, బట్ మీరు నా లింక్ ద్వారా ఎన్రోల్ అయితే మీకు జస్ట్ 299కే వస్తుంది. మనం ఇందులో affiliate marketing and Instagram marketing అయితే నేర్చుకుంటాం. అలాగే సెకండ్ది వచ్చేసి మార్కెటింగ్ ప్యాకేజ్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 699, బట్ మీరు నా లింక్ ద్వారా ఎన్రోల్ అయితే మీకు 499కే వస్తుంది. ఇందులో మనం content creation, communication skills, public speaking అయితే నేర్చుకుంటాం. దాంతోపాటు మనకు స్టార్టర్ ప్యాకేజ్ ఫ్రీగా వస్తుంది. అలాగే థర్డ్ ప్యాకేజ్ వచ్చేసి ప్లాటినం ప్యాకేజ్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 1399 ఉంటుంది, బట్ మీరు నా లింక్ ద్వారా ఎన్రోల్ అయితే 1199 రూపీస్కే వస్తుంది. ఇందులో మనకు digital marketing, YouTube mastery, attraction mastery, Canva మాస్టరీతో పాటు స్టార్టర్ ప్యాకేజ్, మార్కెటింగ్ ప్యాకేజ్ కూడా ఫ్రీగా వస్తాయి. తర్వాత ప్యాకేజ్ వచ్చేసి మాస్టర్ ప్యాకేజ్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 3999 రూపీస్, బట్ మీరు నా లింక్ ద్వారా ఎన్రోల్ అయితే మీకు జస్ట్ 2299 రూపీస్కే వస్తుంది. ఇందులో మనకు Facebook ads, crypto currency, stock marketing and video ఎడిటింగ్తో పాటు స్టార్టర్, మార్కెటింగ్, ప్లాటినం ప్యాకేజెస్లో ఉన్న కోర్సెస్ కూడా ఫ్రీగా వస్తాయి. నెక్స్ట్ ప్యాకేజ్ వచ్చేసి గ్రాండ్ మాస్టర్ ప్యాకేజ్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 5999 ఉంటుంది, బట్ మీరు కనుక నా లింక్ ద్వారా ఎన్రోల్ అయితే మీకు 4499 రూపీస్కే వస్తుంది. ఇందులో మనం finance mastery, time management, reselling, social media marketing గురించి నేర్చుకుంటాం. అలాగే వీటితో పాటు starter package, marketing package, platinum package, master ప్యాకేజ్లో ఉన్న కోర్సెస్ అనేవి ఫ్రీగా వస్తాయి. ఇక సిక్స్త్ది అండ్ ఫైనల్ ప్యాకేజ్ వచ్చేసి ప్రో ప్యాకేజ్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 7499 రూపీస్, బట్ మీరు కనుక నా లింక్ని యూస్ చేస్తే మీకు 5499 రూపీస్గా వస్తుంది. ఇందులో మనం website development, stock marketing, drop shipping గురించి అయితే నేర్చుకుంటాం. అలాగే వీటితో పాటు మిగతా 5 ప్యాకేజెస్ కూడా ఫ్రీగా వస్తాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా నేను నా స్టూడెంట్స్ ఏ విధంగా మనీ ఎర్న్ చేస్తున్నామో. సో వాళ్ళలాగా ఎవరైతే సీరియస్గా వర్క్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ నుంచి ఎన్రోల్ అవ్వచ్చు, లేదా నా నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు లింక్ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఇందులో ఎలా ఎన్రోల్ అవ్వాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్న వీడియో లింక్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది.
సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నాకు మెసేజ్ చేసి మీ స్లాట్ బుక్ చేసుకొని మీకు నచ్చిన ప్యాకేజ్ని పర్చేస్ చేసి నాకు మెసేజ్ చేస్తే నేను వెంటనే మిమ్మల్ని నా ట్రైనింగ్ టీంలో యాడ్ చేసి మీకు ఫ్రీ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాను. అంతా బాగానే ఉంది బ్రో, కానీ నా దగ్గర డబ్బులు లేవు అని అంటే ఎవరి దగ్గర కూడా డబ్బులు అనేవి పర్టికులర్గా ఉండవు. నేను కూడా ఇందులో జాయిన్ అయ్యేటప్పుడు కూడా నా దగ్గర డబ్బులు లేవు, కానీ ఎలాగోలా డబ్బులు సెట్ చేసుకొని ప్రో ప్యాకేజ్ని కొన్నాను. ఇప్పుడు ఆ అమౌంట్ని నేను 3 రోజుల్లో సంపాదించాను. మనం వేస్ట్గా చాలా డబ్బులు అయితే ఖర్చు పెడుతుంటాం. లైక్ కొత్త బట్టలు ఉన్నా కూడా మళ్ళీ కొనడం అండ్ ఫ్రెండ్స్తో పార్టీస్, ఇంకా ఇలా చాలా మనీని వేస్ట్ చేస్తుంటాం. ఇలా మనం ప్రతి నెల 3000 నుంచి 10,000 దాకా అనవసరంగా ఖర్చు చేస్తుంటాం. కావాలంటే మీరే ఒకసారి ఆలోచించండి. అవే డబ్బుల్ని మనం ఇక్కడ నాలెడ్జ్ ఇచ్చే దానిపై ఇన్వెస్ట్ చేస్తే రేపు మన ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అండ్ ఫ్రెండ్స్, చాలామంది నన్ను కామన్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, మీరు మీ స్టూడెంట్స్కి ఏ కోర్సు సజెస్ట్ చేస్తారు అని అడుగుతున్నారు. నేనైతే the most recommended and ఎక్కువ ఎర్నింగ్స్ వచ్చే ప్యాకేజ్ వచ్చేసి ప్రో ప్యాకేజ్ లేదా గ్రాండ్ మాస్టర్ ప్యాకేజ్ని సజెస్ట్ చేస్తాను. వీటి ద్వారా మీరు ప్రతి వారం తక్కువలో తక్కువ 15K to 20K వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే మాస్టర్ లేదా ప్లాటినం ప్యాకేజ్లో ఎన్రోల్ అవుతారో వాళ్ళు వీక్లీ ఒక 10K to 15K వరకు ఎర్న్ చేసుకుంటారు. అలాగే మార్కెటింగ్ అండ్ స్టార్టర్ ప్యాకేజ్ని ఎవరికి ఎక్కువగా సజెస్ట్ చేయను, ఎందుకంటే ఇందులో తక్కువ ఎర్నింగ్స్ ఉంటాయి. దీనిలో ఎన్రోల్ అయితే weekly just 1K to 2K మాత్రమే ఎర్న్ చేసుకుంటాం. సో నేనైతే pro package or grand master ప్యాకేజ్ని అయితే సజెస్ట్ చేస్తాను. అలాగే మా సిచ్యువేషన్ కొంచెం బాగాలేదు అనే వాళ్ళకైతే master package or platinum package అయితే బెటర్. ఇంకా ఎవరైతే మేము చాలా తక్కువ అమౌంట్ పెట్టాలి అనుకుంటున్నాము, అంతకు మించి మా వల్ల కాదు అనే వాళ్ళు 499 పెట్టి మార్కెటింగ్ ప్యాకేజ్తో అయినా వాళ్ళ జర్నీని స్టార్ట్ చేయొచ్చు. ఇంకొక విషయం, ప్రజెంట్ మనకు బయట ఎన్నో వెబ్సైట్స్ ఉండగా మేము ఈ Skill Rich ఎందుకు వర్క్ చేయాలో కరెక్ట్గా ఒకే ఒక సమాధానం చెప్పు బ్రదర్ అని మీరు నన్ను అడిగితే మిగతావి అన్నీ హిందీ ఇంగ్లీష్లో ఉంటాయి. చాలామందికి హిందీ ఇంగ్లీష్ రావు. అలాంటి వాళ్ళందరి కోసమే మన ఈ వెబ్సైట్ వర్క్ చేస్తుంది. ఇందులో కోర్సెస్ అండ్ ట్రైనింగ్ వీడియోస్ అన్నీ మీకు తెలుగులోనే ఉండటం వల్ల మీరు ఈజీగా ఈ వర్క్ని చేయొచ్చు. ఇలా తెలుగులో మీకు హెల్ప్ చేసే వెబ్సైట్ మరొకటి లేదు. అందుకే అనవసరమైన వెబ్సైట్స్లో వర్క్ స్టార్ట్ చేసి మీ టైం అండ్ మనీని వేస్ట్ చేసుకోకండి. సో టైం వేస్ట్ చేసుకోకుండా మీరు ఇప్పటి నుంచే మీ ఫ్యూచర్ని సెట్ చేసుకోండి. బోనస్ టిప్ ఏంటి అంటే, ఎవరైనా మీరు ఈ Skill Richలో నా లింక్ ద్వారా జాయిన్ అవుతారో మీ అందరికీ నేను హెల్ప్ చేస్తాను. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా నన్ను అడగొచ్చు. అండ్ మీకు టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సీక్రెట్ టిప్స్ అనేవి మన లింక్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఉంటాయి. అలాగే మీకు వీక్లీ లైవ్ జూమ్ సెషన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అక్కడ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడిగి మీరు క్లియర్ చేసుకోవచ్చు. సో లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. వెళ్ళి జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వండి. అలాగే నా WhatsApp number కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. ఎవరైతే నా లింక్ ద్వారా జాయిన్ అవుతారో వాళ్ళకి WhatsApp group access ఇస్తాను. అలాగే నా personal training Telegram channel access ఇస్తాను. అలాగే మీరు జాయిన్ అయిన ఫస్ట్ మంతే 20,000 రూపీస్ నుంచి 40,000 రూపీస్ వరకు ఎర్న్ చేసుకునేలాగా ట్రైనింగ్ ఇస్తాను. మీరు ఇప్పటి వరకు ఆన్లైన్లో ఎంతో అమౌంట్ లాస్ అయి ఉంటారు, అవి చేశాను ఇవి చేశాను అని. అవన్నీ ఫేక్ వర్క్స్. ఇక్కడ ఒక జెన్యూన్ ఆపర్చునిటీ మీ ముందు ఉంది. నాతో కలిసి ఎర్నింగ్ చేయాలి అనుకుంటే నాకు వాట్సాప్లో జాయిన్ అని మెసేజ్ చేయండి. కలిసి సంపాదిద్దాం. Thank you.